ఈ డోన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ధీటుగా ఈ పిట్టకథల బుగ్గనని ఓడించడానికి, ఇంటికి పంపించడానికి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు మరి అపూర్వ స్వాగతం నేరేడుజర్ల గ్రామంలో సోదరి సోదరి మళ్ళీ అందరూ ఇవ్వడం మీ అందరికీ శిరసు వంచి నమస్కారం చేసుకుంటూ, వాళ్ళకంతా 50 ఏళ్ళకే 4000 పింఛన్. ఒక్కసారి ఆలోచన చేయండి. మరి అట్లాగే మన సోదరీమణులు ఉన్నారు, వాళ్ళకు 3 సిలిండర్లు గ్యాస్ ఉచితం, ఆర్టీసీ ప్రయాణం ఉచితం, 18,000 సంవత్సరానికి వాళ్ళ ఖాతాలో పడుతుంది. రైతన్నలు ఉన్నారు, 20,000 రూపాయలు మనకు ఈ కరువు పరిస్థితుల్లో మన ఖాతాల్లో వేయబోతా ఉన్నారు. చదువుపిచ్చాం మనం కష్టపడి మన పిల్లల్ని, ఉద్యోగాలు లేవు. తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే 10 లక్షల ఉద్యోగాలు, లేకపోతే నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ పేదవాళ్ల కోసం ఈరోజు మేనిఫెస్టోగా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు చేసినది ఏంటయ్యా అంటే బటన్ నొక్కడం, కొన్ని కార్యక్రమాలు చేశారు. కానీ తిరిగి కింద బటన్ నొక్కి అనేక విధాలుగా మన పైన పన్నులు, నిత్యావసర సరుకులు, కరెంటు బిల్లులు, ఆర్టీసీ ఛార్జీలు, డీజిల్ ధరలు, ఈ విధంగా చెప్పుకుంటా పోతే మద్యం మాఫియా, ఇసుక మాఫియా, భూ మాఫియా, వీటన్నిటినీ మన పైన చూపించారు వాళ్ళ రాక్షసత్వాన్ని. అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశారు. మొన్ననే పెద్ద పూజల్లో ఒక 60 ఏళ్ల రైతుని కొట్టుకుంటూ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. మరి ఇదేమని అడుగుతున్నా పెద్దలు గౌరవనీయులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అడిగితే అప్పుడు కేసు బుక్ చేశారు. అంటే ఇదేంటి, ఒక సామాన్య రైతుని కొట్టుకుంటే ఇప్పుడున్న పరిస్థితులు కరువు పరిస్థితులు, ఈ పరిస్థితుల్లో రైతు ఎంత విలవిల్లాడుతున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో పక్కన బేతంచెర్ల మంచి ఇండస్ట్రీస్ ఉన్నాయి, వాటిని కరువు మండలంగా ప్రకటిస్తారు తన మండలం అని. ప్యాపిలి, డోన్ మండలాలు వీళ్ళ కనపడడం లేదా? ఈ బుగ్గనకని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ రైతాంగం లేరా? ఇక్కడ ఉన్న రైతులను మీరు ఆదుకోవాల్సిన అవసరం లేదా అంటే ఏదో అభివృద్ధి చేసినా అని చెప్తాడు. ఏంటి నీ అభివృద్ధి? ప్రతి గ్రామానికి వెళ్తున్నాం, మహాప్రభు గుక్కడి నీళ్ళు ఇవ్వండి మాకు చాలు, మీ అభివృద్ధి పక్కన వేయటాన్ని అడుగుతుంటే కొడుకుని ఎనికి పంపించే పరిస్థితిగా గ్రామస్తులకు కనపడతా ఉంది ఈ రోజు గ్రామాలలో. ఇదేనాని అభివృద్ధి బుగ్గన గారని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రతి నెల వేల కోట్ల అప్పులు తీసుకొని వచ్చి మా పైన వేసిన పన్నులు, ఇక్కడ వేసిన ఇండస్ట్రీల మీద వేసిన అన్ని ఎక్కడ పోయినాయి మా డబ్బులు అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మా కోసం గుక్కడి నీళ్ల కోసం ఖర్చు పెట్టకుండా అభివృద్ధి అని ఏంది చెప్తా ఉన్నావు నువ్వు? మరి మీరేంటి గుక్కడి నీళ్లు కూడా ఇవ్వలేని మీరు ఒక అభివృద్ధి అనే మంత్రాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారని సూటిగా ఈ మంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాం.
మరి మీకు చెప్పేది ఒక్కటే, మీకు ఇంటికి పోయే టైం అయింది. మీరు అన్ని వృత్తుల్ని రోడ్డు పైన పడేశారు. ఇదే మీ రాజ్యం అని అడుగుతా ఉన్నాం. మిమ్మల్ని ఇంటికి పంపించకపోతే ఈ రాష్ట్రాన్ని మరి ఈ నియోజకవర్గాన్ని నాశనం చేసి కమిషన్లకు అమ్ముకునే పరిస్థితి ఉంది. వీళ్ళందరినీ కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఆయన అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన డోన్ నియోజకవర్గానికి వచ్చాడు. మరి ఆయన గెలిపించుకోవాల్సిన అవసరం మన పైన ఉందా లేదా?